కృషి పట్టుదలకు ఆశయం తోడైతే విజయలక్ష్మి వెతుక్కుంటూ వస్తుంది. ఎంతోమంది కృషీవలురు అది రుజువు చేశారు. ప్రకాశం జిల్లాకి చెందిన ఇద్దరు సోదరులు అదే బాటలో నడిచి విజయం సాధించారు. లక్షల జీతాలిచ్చే కొలువులు కాదని పశుపోషణ చేపట్టి 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. 40 పాడి పశువులతో ప్రారంభించిన డైరీని 5 ఏళ్లలో 500కి విస్తరించి పాలధారలు పొంగిస్తున్నారు. కూలీల సమస్య, ఖర్చుల భారం లేకుండా యంత్ర పరికరాల సాయంతో డైరీని నిర్వహిస్తూ మంచి లాభాలు ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
పాడి పరిశ్రమ చూసేందుకు అత్యంత ఆసక్తి కలిగించే ఈ పరిశ్రమ నిర్వహణ మాత్రం కత్తిమీద సామే. ప్రధానంగా పెరిగిన దాణా ఖర్చులు, కూలీల వ్యయం వెరసి చాలామంది డైరీ నిర్వహణ అంటే భయపడే స్థితికి చేరుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏసీల కింద కూర్చుని లక్షల రూపాయల వేతనం వచ్చే ఉద్యోగాలను సైతం కాదనుకుంటూ డైరీ ఏర్పాటు చేసి సమర్థ నిర్వహణతో భేష్ అనిపించుకుంటున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన ఎన్ఆర్ఐలు. తమ సొంత గ్రామమైన ద్రోణదాలలో 400 పశువులతో డైరీ నిర్వహిస్తూ తాము ఉపాధి పొందడమే కాక పలువురికి ఉపాధి కల్పిస్తున్నారు.
మేము యుఎస్లో 16 ఇయర్స్ ఉన్నామండి. IT job చేసాము and we thought of moving back to India అనమాట. వేరే ప్రాజెక్ట్ మీద ఇక్కడికి రావడం జరిగింది. అందులో కాస్త లైసెన్సింగ్ అది తెచ్చుకోవడానికి కాస్త ఇబ్బంది పడ్డాము. లైసెన్సింగ్ ఏమీ లేకుండా ఏ ఇండస్ట్రీను చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్ అనిపించింది. అందుకని చెప్పి మాకు family background, father is a farmer, చిన్నప్పటి నుంచి కాస్త ఇంట్రెస్ట్ ఉండేది. అలా అని చెప్పి ఓకే డైరీ ఫామ్ అయితే బాగుంటుంది అన్నట్టు ఆలోచించి ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. బయట వెస్ట్రన్ కంట్రీస్లో ఎలా చేస్తున్నారు, మన దగ్గర అడ్వాన్స్డ్ స్టేట్ పంజాబ్ హర్యానాలో ఎలా చేస్తున్నారు అన్ని ఎక్స్ప్లోర్ చేసి we want mechanize the farm అన్నట్టు సాధ్యమైనంత వరకు మిషనరీస్ వాడి తయారు చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేసాం ఫామ్ ఇక్కడ.
ప్రకాశం జిల్లా మార్టూరు మండలం ద్రోణదాల గ్రామానికి చెందిన రామారావు, ఉమామహేశ్వరరావు ఉన్నత చదువులు చదివారు. రామారావు అమెరికాలో, ఉమామహేశ్వరరావు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారు. ఎంత సంపాదించినా వారిలో ఏదో తెలియని వెలితి వెన్నాడింది. కన్నఊరిపై మమకారం చేస్తున్న ఉద్యోగాలను సైతం వదులుకుని వెనక్కి వచ్చేలా చేసింది. ఏదో ఒక పరిశ్రమ లాంటిది ఏర్పాటు చేసి గ్రామస్తులకు ఉపాధి కల్పించాలని భావించారు. అయితే అనుమతుల ప్రక్రియలో జాప్యం వారికి ఇబ్బంది కలిగించింది. వీటన్నింటికీ దూరంగా ఉండేలా పాడి పరిశ్రమను ఎంచుకున్నారు. తాతలు తండ్రుల కాలం నుంచి పశుపోషణ అలవాటు ఉండడంతో తమకున్న 40 ఎకరాల పొలంలో డైరీ ఏర్పాటు చేశారు. పాడి ఉత్పత్తిలో మేటిగా ఉండే రకాలను హర్యానా తదితర రాష్ట్రాల నుంచి తీసుకువచ్చారు. 5 ఏళ్ల క్రితం 25 గేదెలు, 15 ఆవులతో ప్రారంభించి ప్రస్తుతం 250 గేదెలు, 150 ఆవులకు డైరీని విస్తరించారు. రోజుకు దాదాపు 1300 లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తున్నారు.
ఇప్పుడు మా దగ్గర ప్రస్తుతానికి 400 దాకా యానిమల్స్ ఉన్నాయి. కౌస్ ఉన్నాయి, బఫ్లోస్ ఉన్నాయండి. 250 బఫ్లోస్ కానీ ఈఫర్స్ కానీ ఉంటాయి. ఒక 150 కౌస్ ఉన్నాయన్నమాట. ఎవ్రీడే మాకు ఒక 1300 to 1400 milk తీస్తాము. Most of the buffalo milk ఏంటంటే లోకల్గా వెళ్ళిపోతాయి. హై డిమాండ్ మాకు, మా కస్టమర్లకి సప్లై చేయడానికి కూడా చాలా అంత డిమాండ్ ఉంటుంది మాకు. కౌ మిల్క్ మాత్రం ఎక్సెస్ ఉంటాయి. ఎక్సెస్ ఉంటే ఇక్కడ లోకల్ డైరీ వాళ్ళకి పంపించేస్తామండి.
పాడి పరిశ్రమ స్థాపించే ముందుగా విదేశాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోని డైరీలపై అధ్యయనం చేసి ఆ తర్వాతే ద్రోణదాలలో వారు డైరీ ఏర్పాటు చేశారు. ప్రధానంగా డైరీలను వేధించే అతిపెద్ద సమస్య కూలీల కొరత, వ్యయం. దాన్ని నివారించేందుకు యాంత్రికీకరణపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గడ్డికోత నుంచి పేడ తరలింపు వరకు అన్నింటికీ యంత్రాల సాయంతో సులువుగా చేసేలా ఏర్పాటు చేశారు. పాడి పరిశ్రమలో ఖర్చుల్ని తగ్గించుకునేందుకు పొలంలోని కొంత భాగంలో పశుగ్రాసం, కొంత వరి, మొక్కజొన్న, మినుములాంటి పంటలు సాగు చేస్తున్నారు. జొన్న గడ్డితో సొంతంగా మాగుడు గడ్డి తయారు చేసుకుంటున్నారు. గ్రాసాన్ని ముక్కలుగా కత్తిరించే చాప్ కట్టర్స్, దాణా కోసం మిక్సింగ్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ్నుంచి దాణా నేరుగా పశువుల గోదాంలోకి ట్రాక్టర్తో తీసుకువెళ్లి దాణా పోస్తారు. పావుగంటలో మొత్తం అన్ని పశువులకు ఒకేసారి దాణా అందుతుంది. భవిష్యత్తులో మరింత సాంకేతికతను వినియోగించుకుని అభివృద్ధి పరుస్తామని, దీన్ని ఒక ఉన్నత పరిశ్రమగా తీర్చిదిద్దుతామని ఈ అన్నదమ్ములు చెప్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే మాకున్న షెడ్లు ఎన్విరాన్మెంట్ ప్రకారం కూడా ఇప్పుడు మెకనైజేషన్ పరంగా సెమీ మెకనైజ్డ్కి వెళ్తున్నాము. సో దీని ప్రకారం ఏంటంటే మాకు ట్రాక్టర్ కూడా లోపలికి వచ్చేస్తుంది. సో ఏంటంటే ఈ కొంత లేబర్ ఖర్చు కూడా ఇక్కడ తగ్గించేసుకున్నాం అనమాట. సో ఇక్కడ మనకి వచ్చే ప్యాడ్ అటువంటిది కూడా ఎవరు చిబ్బి తోటి కూడా బయటికి వేసే పని లేకుండానే ఓ ట్రాక్టర్ తోటి బ్లేడ్ కి అరేంజ్ చేసామండి. అరేంజ్ చేసి కింద రబ్బర్ బిగించి కింద ఫ్లోరింగ్ అది దెబ్బ తగలకుండా చాపర్ తోటి మొత్తం లాగేసేస్తున్నాం బయట. ప్లస్ ఈ చాప్ చేసిన మేత కూడా తీసుకొచ్చి మాకు టీఎంఆర్ ఉందండి, టోటల్ మిక్స్డ్ రేషియో. సో అందులో ఈ మిక్స్డ్ మొత్తం వేసేస్తామండి. మినరల్ మిక్చర్ కానీ లేదంటే మనకు వచ్చే పచ్చి మేత కానీ ఎండి మేత కానీ మొత్తం వేసేస్తామండి. వేసేసి మొత్తం ఒక 10-15 మినిట్స్ మొత్తం మిక్స్ చేసేస్తామండి. టోటల్ మొత్తం మిక్స్ అయిన తర్వాత ఒక యూనిఫామ్గా గేదెకి ఎంత అయితే పడాలో అంత రేషియో పెట్టేసుకొని మొత్తం యూనిఫామ్గా వేసేస్తామండి.
సరైన ప్రణాళిక, చేసే పనిలో చిత్తశుద్ధి, ఆత్మ సంతృప్తి ఉంటే ఏ రంగంలోనైనా విజయం సాధించవచ్చునని ఈ అన్నతమ్ములు నిరూపిస్తున్నారు. ఉద్యోగాలు రాలేదని నిస్పృహతో కొట్టుమిట్టాడే కన్నా స్వయం ఉపాధి ద్వారా మరికొందరికి ఉపాధి చూపించేందుకు యువత యత్నించాలని వీరు సూచిస్తున్నారు.